కెరియర్లో ఒక ఇంటర్ చదువు చదువుతున్నప్పుడు నేను ఇక్కడ శాంతి స్వరూప్ గారి దగ్గర చిన్న అవార్డు తీసుకుని వెళ్ళాను. సో మళ్ళీ తెలుగు రైటర్స్ డాట్ కామ్ ద్వారా సి నారాయణ రెడ్డి బర్త్డేకి ఇక్కడ లాంచ్ చేశాను. ఇప్పుడు ఈ పిల్లలకి అవార్డులు, సర్టిఫికేట్లు చూస్తుంటే ఈ తల్లిదండ్రుల హాబీ పెంచడాన్ని కల్చరల్గా పెంచండి పెంచితే వాళ్ళకి కాల కాల వెళ్ళే కొద్దీ వాళ్ళకి నేమ్, ఫేమ్, అలానే కళ నేర్పించినందుకు వాళ్ళ పేరెంట్స్ కూడా మంచి గుర్తింపు, విలువ ఇవన్నీ వస్తాయండి. ఈ కల్చరల్ పైన హాబీని వదలవద్దు. మేక్ it, ఇది చదువు ఒకటి, హాబీ ఒకటి. సో కల్చరల్ ఈ కల్చరల్ పైన హాబీని పెంచండి. సో మంచి బ్రైట్ ఫ్యూచర్ వస్తుంది. కాలం వెళ్ళే కొద్దీ కల్చరల్కి ఆదరణ ఇంకో రూపంలో పెరుగుతూ ఉంటుంది. సో ఇలా కాలం కాలచక్రంలో మళ్ళీ మన కళలు ఆదరించబడతాయి. సో ఇప్పుడు నా నా వెబ్సైట్ అంటే Teluguprograms డాట్ కామ్. ఇది సాంస్కృతిక, సాహిత్య రంగాలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్నీ మా వెబ్సైట్లో పెడతాం. ఇప్పుడు మీరు జరి ఇప్పుడు మీరు చూసిన ఈవెంట్ మొత్తాన్ని ఒక ఏం జరిగిందనే టెక్స్ట్ రూపంలో, కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోల రూపంలో మొత్తం ఒక లైవ్ షోని మేము ఒక వెబ్ పేజీలో చేసి పెడతాం అన్నమాట. సో మీ ఈ కళా సంస్థలు ఉన్నాయి కదండి, వా వాళ్ళు వాళ్ళు తమ చేసే ప్రోగ్రామ్ని ఒక పది రోజుల ముందు మాకు చెప్పారనుకోండి, మేము మా వెబ్సైట్లో ఫ్రంట్ పేజీలో పెడతాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే ఈ కళాప్రియులు ఈ నెక్స్ట్ రోజు ఏం జరుగుతుంది అని తెలుసుకుని తమ టైమింగ్స్ని సేవ్ చేసుకుని ఇక్కడ వచ్చి కూర్చునే అవకాశం ఉంది. అలానే ఇక్కడ చేస్తున్న పిల్లలందరూ, ఈ కళాప్రియులందరూ ఒక Teluguprograms డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది, ఇది కళారంగాన్ని పోషిస్తుంది అని పక్క వాళ్ళు చెప్పారనుకోండి, ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. మేము ప్రపంచం మొత్తానికి లైవ్లో ఉన్నాం. ఈ కళ రేపు పేపర్లో కొంత ఏరియానికే వస్తుంది. సో మమ్మల్ని ప్రచారం చేశారనుకోండి, మీ మీరు ప్రచారం చేస్తున్నట్లు లెక్క. సో వెబ్ని వెబ్ని వదలొద్దండి. ఇది భవిష్యత్తులో ఒక మొబైల్ రూపంలో కూడా రాబోతుంది ఇది. So all the best for the students. All the best. Thank you sir, thank you very much.